పెద్ద పోరాటము, అంత పెద్ద విజయము, పోరాడతాను నిత్యము, విజయం అనేది తథ్యము. పోరాడతాను నిత్యము, విజయం అనేది తథ్యము. ప్రార్థన యుద్ధములో కనిపెట్టి, సాతాను తంత్రములు తొక్కిపట్టి. సాతాను తంత్రాలు అంటే ఏంటి తెలుసా?
అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. నా ప్రభువా నిన్ను కొనియాడెదా. హల్లెలూయా పాడెదా. ప్రభు నిన్ను కొనియాడెదా. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే.
ఆమేన్.
వాగ్దానముల
ఆయన వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడు.
నెరవేర్చువాడవు నీవే.
Praise the Lord. అందరికి వందనాలండి. మరి జిల్లెలగూడ ప్రాంతంలో మరి Pastor Elisha Abraham గారు అద్భుతమైన సేవ చేస్తున్నారు. నేను ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చాను. నేను జిల్లెలగూడ ప్రాంతానికి. ఇది నేను సేవ చేసినటువంటి అనేక సంవత్సరాలు ఇక్కడ ఉన్నాను నేను. మరి నమ్మకంగా, మరి ఎంతో నమ్మకంగా ఇక్కడ అనేక మందిని మరి ప్రభులోకి నడిపిస్తూ మరి నమ్మకంగా పరిచర్య చేస్తున్నారు. భార్య భర్తలు ఇద్దరు యవనస్తులుగా చాలా అంటే బైబిల్ ఒక మాట ఉంటది, చిన్న వాటిట్లో మీరు నమ్మకంగా ఉంటే అనేక వాటిపైన దేవుడు నియమిస్తాడని. మరి పాస్టర్ గారిని చూసినప్పుడు ఆ వాగ్దానం నాకు గుర్తొస్తుంది. చాలా అద్భుతంగా ఇక్కడ మరి పరిచర్య కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మరలా 40 డేస్ ఫాస్టింగ్స్ నడుస్తున్నాయి ఇక్కడ. ప్రతిరోజు మరి ఒకరిని పిలిపించి ఆ సంఘానికి అద్భుతమైన వాక్యం అందిస్తున్నారు. మరి ఈ యొక్క ఛానల్ కూడా ప్రతిరోజు మంచి వాగ్దానముతో
Pastor Elisha Abraham channel పేరు Pastor Elisha Abraham.
Pastor Elisha Abraham ప్రతిరోజు ఒక వాగ్దానాన్ని అప్లోడ్ చేస్తా ఉన్నారు. చాలా అద్భుతంగా మరి ఆ యొక్క వాగ్దానము మీ జీవితంలో నెరవేరినట్లుగా తను ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా అప్లోడ్ చేస్తున్నారు.
సబ్స్క్రైబ్.
దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ప్రతిరోజు మీరు చూడడం ద్వారా దైవ ఆశీస్సులు మీరు పొందండి. Thank you so much. God bless you.